విరాట్, స్మిత్ నుంచి టెస్టుల్లో మరిన్ని మంచి ఇన్నింగ్స్లు వస్తాయని మాజీ కోచ్ రవిశాస్త్రి చెబుతున్నారు. వీరిద్దరూ పరుగుల దాహంతో ఉన్నారని, ఒకసారి పుంజుకుంటే వారిని ఆపడం చాలా కష్టమని అంటున్నారు. ఇప్పటికే బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో విరాట్ కోహ్లీ, స్టీవ్ స్మిత్ చెరొక్క సెంచరీ సాధించారు. నిలకడలేని ఆట తీరుతో ఫామ్ కోల్పోయిన వీరిద్దరూ ఇక నుంచి మళ్లీ చెలరేగిపోతారని రవిశాస్త్రి చెబుతున్నాడు.
అంతర్జాతీయ క్రికెట్లో మళ్లీ స్మిత్, విరాట్ చెలరేగిపోతారని, వారి బ్యాట్ నుంచి సెంచరీలు వస్తాయని భారత మాజీ కోచ్ రవిశాస్త్రి అంటున్నాడు. ఇటీవల కాలంలో ఇటు విరాట్, అటు స్మిత్ ఇరు జట్ల అభిమానులను నిరాశపరిచారు. విరాట్, స్మిత్ ఉన్న ఫామును బట్టి ర్యాంకుల్లోనూ దిగజారిపోయారు. రూట్, విలియమ్సన్, బ్రూక్ అద్భుతంగా రాణించి ఫ్యాబ్ ఫోర్ జాబితాలోకి యువకులు దూసుకొస్తున్నారు. వరుసగా సెంచరీలతో సీనియర్ క్లాస్ ప్లేయర్లకు గట్టి పోటీనిస్తున్నారు. విరాట్, స్మిత్ ఇప్పటికీ పరుగుల దాహంతో ఉన్న వరుస ఫెయిల్యూర్స్తో కాస్త వెనుకబడ్డారని రవిశాస్త్రి చెబుతున్నాడు. ఈ తరుణంలో వీరిద్దరూ ఇప్పుడు మరింత ప్రమాదకరమని తెలిపాడు. ఒక్కసారి కుదురుకుంటే ఏమాత్రం వెనక్కి తిరిగి చూడరంటూ క్రీజులో కుదురుకుని 40 నిమిషాలు ఉన్నారంటే భారీ ఇన్నింగ్స్లు ఆడతారని రవిశాస్త్రి వెల్లడిస్తున్నాడు. విరాట్ కోహ్లీ పెర్త్ టెస్ట్ రెండో ఇన్నింగ్స్లో సెంచరీ సాధించాడు. కానీ గబ్బాతో పాటు అడిలైడ్ టెస్టుల్లో ఘోరంగా విఫలమయ్యాడు. ఆఫ్ సైడ్ వెళ్లే బంతులను వెంటాడి మరీ పెవిలియన్కు వెళ్తున్నాడు. కాగా మరోవైపు స్మిత్ పరిస్థితి ఇలానే ఉంది. ఫ్యాబ్ ఫోర్ జాబితాలో మిగతా ఇద్దరు సెంచరీలతో చెలరేగిపోతుండగా ర్యాంకుల పరంగానూ విరాట్, స్మిత్ దిగువకు పడిపోయారు. ఆఫ్ సైడ్ బంతులను వదిలేసే విషయంలో సచిన్ను ఆదర్శంగా తీసుకోవాలని విరాట్ కోహ్లీకి మాజీ ప్లేయర్ సూచిస్తున్నాడు. గతంలో సచిన్ టెండూల్కర్ కూడా ఒకానొక సందర్భంలో ఇబ్బంది పడినా ఆ తరువాత ఆఫ్ సైడ్ కవర్ డ్రైవ్ కొట్టనేలేదు. ఇప్పుడు కోహ్లీ కూడా అదే పని చేస్తే మళ్లీ టెస్టుల్లో పుంజుకుంటాడని సలహా ఇస్తున్నాడు.